సార్ నమస్తే సార్. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ప్రజలకు చెందిన ఆస్తుల మీద, అలాగే వాళ్ళ పొలాలకు సంబంధించిన ఆస్తుల మీద కానీ ఆయన ఫోటోలు వేసుకుని, ఆయన వైసీపీ కలర్లను వేసుకుని బుక్కులు కానీ పాస్బుక్లు పంచిపెట్టారు. ఇప్పుడు వచ్చిన ఈ ఎన్డీఏ కూటమిలోని ప్రభుత్వం ఆ పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలు తొలగించి రాజముద్ర వేసి ఇవ్వబోతుంది. దీన్ని ఎలా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇరికించేదానికి క్రియేట్ చేసే పార్టీ అనేది ఒకటి ఏర్పాటు జరగడం జరిగింది. ఇరికించేదానికి క్రియేట్ చేసే party, it is means Y C P. ఆ కోవలో కూడా మీ గళాన్ని కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి గలం యొక్క గళాన్ని కూడా మింగేసిన పార్టీ కూడా అదే. అందువలన ఇప్పుడు రెవెన్యూ విభాగంలో ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చి ప్రజలకు సంబంధించినటువంటి సొంత ఆస్తులను కూడా వారి చేతుల్లోకి తీసుకొని అవన్నిటినీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వం ద్వారా ప్రజల యొక్క ప్రాపర్టీని తెలుగులో చెప్పాలంటే కుదువకు పెట్టుకొని డబ్బు తీసుకురావాలనే దుర్మార్గమైన ఆలోచనతో చేసిన ఈ ఇరికించే క్రియేటివ్ పార్టీ అవలంబించిన విధానాన్ని ప్రజలందరూ రెండు వేల ఇరవై నాలుగులో నిజంగా చెప్పాలంటే కనుక ఆ చట్టముతోనే నూట అరవై నాలుగు మ్యాండేట్ని ఇచ్చారంటే కనుక అదే గ్రేట్. ఎందుకంటే గత వంద సంవత్సరాల నుంచి ఉన్న సొంత ఆస్తులను కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసుకుని దుర్మార్గమైన చర్యకు పాల్పడడం అంటే కనుక ఊరికి ఆషామాషి కాదు. భారతదేశము ఆవిర్భవించినప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు, ఎంతో ఉప ముఖ్యమంత్రులు మారారు, ప్రధానమంత్రులు మారారు, రాష్ట్రపతులు మారారు. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ చట్టాన్ని తీసుకుని వచ్చి ప్రజల యొక్క ఆస్తిని కూడా బ్యాంకులలో తనఖా పెట్టి డబ్బు తీసుకొని వచ్చి పరిపాలన చేయాలనే దుర్మార్గమైన ఆలోచన చేశాడు. కాబట్టే మీరు బాగా ఆలోచించండి. ఈ అంకం కూడా చివరి దశలో ప్రజలకు అర్థమైపోయి కూడా ఒక రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ ఉప్పెనల ఉప్పెనల దూసుకొని వచ్చి ఇంతమంది ఎక్కువ పర్సెంట్ ఓటును నమోదు చేసుకున్నారంటే ముఖ్యంగా ఇదే, ఏది పాస్ పుస్ పాస్ పుస్తకాల మీద ఫోటో గురించి కాదు, సొంత ఆస్తులను తన చేతులకు తీసుకుని తన కబంధ హస్తాలకు తీసుకొని పెద్దిరెడ్డి రామచంద్ర అటువంటి కుబేరులు కూడా ఇంకా కోట్ల డబ్బుకు పడగలెత్తాలనే దు దురదృష్టమైన ఆలోచనతో ఈ విధంగా వ్యవహరించడం చాలా తప్పిదము. అందువల్లనే వాళ్ళకు తప్పకుండా రాష్ట్ర ప్రజలు ఈ దుర్మార్గమైన జీవోను తీసుకొని వచ్చి తన ఫోటోలు, తనకు సంబంధించిన వ్యక్తుల ఫోటోలు వేసుకోవడం వల్లనే ఈ యొక్క దుర్మార్గమైన చర్యకు పాల్పడడం వల్లనే ప్రజలు మంచి బుద్ధి చెప్పి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నారు.
అది కాదు సార్, ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు తాతలు ఇస్తున్న ఆస్తులు వాళ్ళ తాత ఫోటోలు కానీ వాళ్ళ తండ్రి ఫోటోలు కానీ వేసుకోవాలని కోరుకుంటారు. కానీ గవర్నమెంట్ ఇటువంటి తన ముద్రను చూపించుకోవాలని చెప్పి ఇలా వేసుకోవడం వల్ల అర్థం ఏముంది, ఏమనుకుంటున్నారు?
ఒకటే బాగా గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయనే ఒక బెయిల్ మీద ఉండేవాడు. ఆయనకు చట్టాల మీద కానీ, శాసనాల మీద కానీ, గవర్నర్ వ్యవస్థ మీద కానీ, రాష్ట్రపతి వ్యవస్థ మీద కానీ, రాజ్యాంగం మీద కానీ ఆయనకి ఏ విధమైన మంచి అభిప్రాయం ఉంటే కనుక ఈ ఆలోచన రానివాడు. ఎందుకంటే ఈయనకంటే చాలా మేధావి వర్గమైన రాష్ట్రంలో కలిసిన తెలుగు రాష్ట్రంలో కూడా మంచి మంచి వ్యక్తులు, మంచి మంచి మేధావులు కూడా రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ ఎంతో కొంత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉండే వాళ్ళు, అభివృద్ధి వైపు తీసుకుపోవాలనే మంచి ఆలోచన ఉండే వాళ్ళందరూ చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఇంక్లూడింగ్ వాళ్ళ నాయనను కూడా కొంతవరకు బాగా చేశాడనే మంచి పేరును కూడా తెచ్చుకున్నాడనే ఆలోచన కూడా ఉంది. కానీ ఇతను ఈ విధమైన వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అని చెప్పి ఒక పార్టీలకు సంబంధించిన వైసీపీ ప్రభు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీలో ఉండే కింది స్థాయి నుంచి సాక్షాత్తు మంత్రులు కూడా ఇతను ఇటువంటి అభిప్రాయాన్ని మనసులో పెట్టుకొని చివరి దిశలో ఈ విధంగా చేయడం మంచిది కాదు. అందువలన ఎవరో తాతల ముత్తాతల ఆస్తులు సంపాదించిన, నిజంగా అప్పటి కాలంలో ముత్తాస్తుల ఆస్తులు ఉంటే కనుక వాళ్ళ ఫోటో కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు ఈయన వచ్చి మా ఫో మా ఫోటో పెట్టుకోవాలా, మా మంత్రివర్యుల ఫోటో పెట్టుకోవాలా, మా రోజమ్మ ఫోటో పెట్టుకోవాలా, మా ఎల్లారెడ్డి ఫోటో పెట్టుకోవాలా, ఈ విధమైన దుర్మార్గపు ఆలోచన మంచిది కాదని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాత బాగా కాల్చి వాత పెట్టినారు. అందువలన ముందు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము మళ్ళా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు, పోలవరానికి కానీ, అమరావతికి కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఎన్జిఓలకు కానీ, కర్షకులకు కానీ, మహిళలకు కానీ, మహిళా సంఘాలకు కానీ, అన్ని కుల సంఘాలకు కూడా న్యాయం చేస్తారనే దూరదృష్టితో ప్రజలు మంచి నిర్ణయాన్ని తీసుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మార్ మే పదమూడో తేదీ వారి నిర్ణయం తీసుకొని జూన్ నాలుగో తేదీ తేటతెల్లం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోను ఎందుకు ఉన్నియాలా, ముఖ్యంగా ఫోటోను తీసేయాలని చెప్పే వాళ్ళు ఓటు ద్వారా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు.